ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్ అండ్ వెరైటీగా ఇలా సొరకాయ స్టఫ్డ్ చపాతీ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఫస్ట్ ఇలా ఒక సొరకాయని తీసుకొని దీనిపైన నేను ఇలా చెక్కు తీసేసుకుంటానండి. ఇలా తీసుకొని కొంచెం హాఫ్ పీస్ కట్ చేసుకుంటాను. నేను తక్కువే చేసుకున్నాను కాబట్టి హాఫ్ తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలు చేసుకుంటే ఫుల్ తీసుకొని చేసేసుకోవచ్చు. సో దీన్ని ఇలా తురిమేసుకున్నానండి. ఇలా తురుముకొని చూడండి కొంచెం నీరు వస్తుంది కదా, ఆ పైన ఇక్కడ ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లోకి మనం కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలండి. వేసుకొని ఇలా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు అయితే పక్కన ఉంచేసుకోండి. ఇలా ఉంచుకున్న తర్వాత మరొక బౌల్ తీసుకొని దీంట్లోకి 2 కప్పులు గోధుమ పిండి అనేది వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి అనేది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కసూరి మెతి అనేది వేసుకొని కొంచెం సాల్ట్, ఆ పైన ఇలా కొంచెం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెంగా వాటర్ అనేది ఇలా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి పోసుకోవద్దు, వాటర్ లూజ్ అయిపోతుంది. సో ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని చూడండి ఇలా ముద్దలా కలుపుకోవాలి. ఈ పిండి పైన కొంచెం ఆయిల్ అనేది వేసుకొని మరోసారి ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ కోసం అయితే వదిలేయండి. ఆ పైన మనం ఫస్ట్ ఇక్కడ సొరకాయని తురుము తీసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ఒక క్లాత్లోకి అయితే తీసుకొని దీన్ని ఇలా పూర్తిగా పిండుకోవాలండి. ఇలా వాటర్ అనేది తీసుకోవాలి. అలాగే మరో బౌల్ తీసుకొని దాన్ని దీంట్లోకి వేసుకొని కొంచెం తురుముని దాంట్లో కొంచెం వాము, అలాగే half table spoon garam masala, half table spoon chaat masala, half table కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఇలా ధనియాల పౌడర్, చిటికెడు పసుపు. ఇక్కడ నేను కొంచెం అల్లమును పచ్చిమిర్చి పేస్ట్ చేసి తీసుకున్నాను. ఇలా దీన్ని కూడా ఇక్కడ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. మసాలాలన్నీ పూర్తిగా కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకొని దీన్ని రెడీ చేసి పక్కన ఉంచుకోండి. ఆ పైన ఇక్కడ పిండి కలుపుకొని పెట్టుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు తీసి ఇలా కొంచెం కలుపుకొని ఇలా రౌండ్గా చేసి ఉండల్లా అయితే తుంచి తీసుకోండి. అలాగే ఒక ప్లేట్లోకి ఇలా పొడిపిండి అనేది వేసి పక్కన ఉంచుకోండి. ఇలా రొట్టెల పిట్టను తీసుకొని ఆ పైన ఇలా ఒక ఉండను తీసుకొని దానిపైన కొంచెం పొడిపిండి అనేది అద్దుకొని ఆ పైన ఇలా రౌండ్గా కొంచెం చుట్టూతా ఒత్తుకొని ఇలా రౌండ్గా చేసుకుంటే దీంట్లోకి మనం ఫిల్ చేసుకున్నప్పుడు ఇలా బయటికి రాకుండా ఇలా ఫైనల్గా ఇలా క్లోజ్ చేసుకోవచ్చు అండి. క్లోజ్ చేసుకొని మరోసారి ఇలా పిండి అనేది అద్దుకొని ఇలా స్మూత్గా రౌండ్గా వచ్చే విధంగా అయితే ఇలా స్ప్రెడ్ చేసుకుందామండి. ఇలా చపాతీలా చేసుకొని ఆ పైన ప్యాన్ అనేది పెట్టుకొని కొంచెం వేడైన తర్వాత దానిపైన చపాతీని అనేది వేసుకోండి. ఇలా వేసుకొని ఒక పక్కన లైట్గా కాల్చుకున్న తర్వాత దాన్ని మరోసారి తిప్పుకొని దానిపైన ఇలా కొంచెం నెయ్యి అనేది వేసుకొని ఇలా పూర్తిగా అప్లై చేసి మరోవైపు తిప్పుకొని రెండో వైపు కూడా నెయ్యి అనేది రాసుకోండి. రాసుకున్న తర్వాత ఇలా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. సో నేను మీకు ఇక్కడ చూపిస్తానండి కట్ చేసి చూడండి, చాలా స్మూత్ అండ్ చాలా యమ్మీగా ఇలా పరాటా అయితే రెడీ అయింది. మనం ఫిల్ చేసుకున్నాం కదా చూడండి, ఇలా సొరకాయ ఫిల్లింగ్ అనేది లోపల ఆవిరికి బాగానే మగ్గిపోయిందండి. సో ఇలా యమ్మీ అండ్ టేస్టీగా పరాటాలు అనేది రెడీ అయ్యాయి కదా. వీటిని మనం పెరుగుతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.